హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Telugu new Vantalu అండి. ఈరోజు మనం చేసుకోబోయే recipe tomato rice pulao అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై అయితే చెయ్యండి. చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ అయితే హీట్ అయ్యే వరకు అయితే హీట్ అయితే చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే హీట్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే యాలకులు, లవంగాలు కూడా యాడ్ చేసుకోండి. ఒక 5 అన్న 6 అన్న యాలకులు, 4 అన్న లవంగాలు తీసుకోండి. అందులోనే బగారాకు కూడా తీసుకోండి. బగారాకు, బండ పువ్వు కూడా తీసుకోండి. ఆ తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఆనియన్స్ అయితే పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే బీన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నా అండి. ఒక హాఫ్ కప్ వరకు అయితే నేనైతే బీన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. బీన్స్ ఫ్రై అయ్యాక మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. మొత్తం మాడకుండా చూసుకోండి. నా ఛానల్లోకి కొత్త వాళ్ళు వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మొత్తం అయితే మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే క్యారెట్స్ కూడా యాడ్ చేసుకోండి. క్యారెట్స్ అయితే యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఇవి కూడా మొత్తం అయితే ఫ్రై అయితే కావాలి. ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే చిటికెడంతా అయితే పసుపు అయితే యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటోస్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. మిక్స్ చేసుకోండి.
ఇలా లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే రుచికి సరిపోయేంత చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఇందులోకే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నా వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇవన్నీ అయితే మొత్తం అయితే ఫ్రై అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇందులోనే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ అయితే ఒక పెద్ద గ్లాస్ మందం 1.5 అయితే తీసుకోండి. యాడ్ చేసుకొని అయితే మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోండి. ఇదైతే వాటర్ అయితే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వాటర్ అయితే బాయిల్డ్ అయితే చేసుకోండి. తర్వాత ఇందులోకి అయితే rice అయితే యాడ్ చేసుకోండి. నేనైతే 2 కప్స్ వరకు అయితే rice తీసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నా. ఆ తర్వాత ఇందులోకి అయితే యాడ్ చేసుకొని ఒక 5 to 7 minutes వరకు అయితే క్యాప్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇడిచబెట్టేసేయండి. ఆ తర్వాత చూడండి, టేస్టీ అయిన tomato rice అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం చల్లడబడ్డ తర్వాత ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే సర్వ్ అయితే చేసుకోవాలి. మీకు వీడియోలో చూపెట్టే విధంగా అయితే సర్వ్ అయితే చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఆనియన్స్ అండ్ నిమ్మకాయ అయితే సైడ్కి పెట్టేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you అండి. Thank you for watching this video. Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.